అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతోపాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసం రాజేష్ గారు వారితో మాట్లాడదాం రాజేష్ గారు నమస్కారం సార్ నమస్కారం రాజేష్ గారు కడప లోక్సభ నియోజకవర్గంలో షర్మిల పోటీ చేయడంతో అక్కడ అవినాష్ రెడ్డికి ఒక భయం ఏర్పడింది సో భాస్కర్ గారు అవినేష్ రెడ్డి గారు బీటెక్ రవితో టచ్ లోకి వచ్చి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పాతిక పోలింగ్ బూతుల్లో పరస్పరం ఒప్పందం అనుకోద్దాం మీరు కావాలంటే అక్కడ పులివెందులకు సంబంధించి మీకు అనుకూలంగా ఓట్లు వేసుకోండి సో కడప ఎంపీ స్థానానికి మాత్రం మాకు వేయండి అని చెప్పేసి రాయబారం పంపినట్టు దానికి బీటెక్ రవి ససేమిరా నేను అసలు ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పి చెప్పినట్టు ఒక ప్రధాన పత్రికలో ఈ వార్త వచ్చింది నిజంగా అలాంటి రహస్య ఒప్పందం జరిగిందా ఏమంటారు సార్ వాస్తవంగా ఆ పత్రికలో వచ్చిన కథను నేను కూడా చదివా చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే మనం బాహుబలి సినిమాలో కట్టపని చూసాం నేను సింహాసనానికి బానిసని అని చెప్పని ఆ సింహాసనాన్ని కాపాడుకోవటం కోసం ఏ స్థాయికైనా ఏ త్యాగానికైనా సిద్ధపడతాను అని చెప్పని కట్టప బాహుబలిని అమరేంద్ర బాహుబలిని హత్య చేయటం చూసాం మనం వెనకాల నుంచి వెనుక ఇప్పుడు కడప పార్లమెంటు సీటుకి బానిస అవినాష్ రెడ్డి దాన్ని కాపాడుకోవటం కోసం ఎవరికి వెన్నుపోటు జగన్ గారికి ఇప్పుడు పులివెందల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి ఎవరు జగన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి వరకు ఈ అవినాష్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి తోడ పుట్టిన చెల్లెలు జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న గారి కుమార్తె ఇరువురు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ప్రచన్న యుద్ధమే మొదలు పెట్టారు గతంలో ఈ కడప పార్లమెంటు సీటు అభ్యర్థిత్వం దగ్గర పోటీకి వస్తున్నాడని చెప్పని రెడ్డి గారిని చంపారు అని చెప్పని కేసు నమోదై ఉంది చంపించింది వీళ్ళే అని చెప్పని తండ్రి కొడుకులు ఇద్దరి మీద హత్య కేసులు ఉన్నాయి భాస్కర్ రెడ్డి మీదను అవినాష్ రెడ్డి మీద భాస్కర్ రెడ్డి గారు వయసులో పెద్ద ఆయన మనకన్నా చాలా వయసులో పెద్ద ఆయన మనం ఏకవచనంతో సంబోధించడం కూడా కరెక్ట్ కాదు భాస్కర్ రెడ్డి గారి మీద అవినాష్ రెడ్డి ఇరువురి మీద కూడా హత్యాయతనం కేసులు ఉన్నాయి మీద ఉన్నారు అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి రాజకీయపు పదవుల కోసం ఏ అకృత్యాలకైనా అగాయిత్యాలకైనా వెన్నుపోటులకైనా వెనకాడని వ్యక్తులు కుటుంబం అని చెప్పని అర్థమవుతుంది కదా మనకి ఇటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడ సభల్లో ప్రసంగించినా ప్రస్తావించినా మా అందరిలోకి చిన్నపిల్లోడు అమాయకుడు ముత్యం స్వాతి ముత్యం అని చెప్పని ఈయనేమో అతని గురించి నోట్లో వేలు పెడితే కొరకలేని చిన్నపిల్లో అని చెప్పని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు వాళ్ళేమో మేము నెగ్గితే చాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మాకు ఈ అవకాశం దక్కింది ఈ స్థాయిలో ఉన్నాము అనేది మర్చిపోయారు వాళ్ళ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు ఎంపీగా నెగ్గగలిగారు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన అవకాశం రెండు వేల పద్నాలుగు ముందు ఆ కడప ప్రాంత ఎంపీగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు రెండు వేల తొమ్మిది వరకు ఎంపీగా ఉన్నది వైఎస్ రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఎంపీలుగా కొనసాగిన స్థానంలో వైఎస్ భాస్కర్ రెడ్డి గారి కుమారుడు వైఎస్ అవినాష్ రెడ్డికి అవకాశం కల్పించారు ఈ కల్పించిన నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అతను పోటీ చేస్తున్న సందర్భంగా పంతొమ్మిదిలో అతని అభ్యర్థిత్వాన్ని వివేకానందరెడ్డి గారు వ్యతిరేకించి షర్మల గారిని ప్రతిపాదించారు ఆ ప్రతిపాదించిన నేపథ్యంలో తమ రాజకీయ అవకాశాలకి వివేకానందరెడ్డి గారు గండి కొడుతున్నారు అని చెప్పి వీళ్ళే సోతదారులుగా డబ్బు ఇచ్చి హత్య చేయించారు అని చెప్పని వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇచ్చిన దస్తగిరి పులివేంద్ర కోర్టులో అప్రూవర్గా వాంగ్మూలం నమోదు చేశాడు అంటే ఇవాళ హత్యలు వెన్నుపోట్లు ఆ కడప పార్లమెంటు సీటు ప్రాతిపదికగానే జరుగుతున్నాయి ఇక్కడ ఇంకా మరి కుటుంబ సంబంధాలకు ఎక్కడ మానవ సంబంధాలకు విలువెక్కడా రాజకీయపరమైన పరమైన లాయల్టీస్కి ఎక్కడ మనకి ఒక సామెత ఉంది కత్తులతో తిరిగేవాడు కత్తులకే పోతాడు అని చెప్పని వెన్నుపోట్లతో హత్యలతో రాజకీయం చేసేవాళ్ళు ఆ తమ అవసరం గడవటం కోసం ఇవాళ వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మాత్రం లాయల్టీ ప్రదర్శిస్తారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆశించొచ్చేమో కానీ వాళ్ళ నైజం వేరేది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అభ్యర్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండగానే వాళ్ళ సొంత చిన్నాన్నని చంపించిన కేసులో వీళ్ళు అక్యూజ్డ్ అని చెప్పని వాళ్ళ సిబిఐ విచారణలో నిర్ధారణ చేసింది తెలిసిండి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నక్కుని చేర్చుకుంటున్నాడు దాని మధ్యలో ఉన్న మతలపైంటో జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైన వివరణ ఇప్పటిదాకా ఇవ్వాలా ఇవ్వాల భాస్కర్ రెడ్డి వాళ్ళ వైపు నుంచి ఒక స్పష్టమైన వివరణ ఇప్పటిదాకా దాకా రాలా జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాన్నని చంపిన వాళ్ళు అని చెప్పని విచారణ సంస్థ నిగ్గు వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత హక్కుం చేర్చుకుంటున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సొంత చిన్నాన్న కన్నా వీళ్ళే దగ్గరయ్యారా ఇవి చాలా విస్తృతంగా చర్చనీయాసంగా మారుతానే కదా అంటే అక్కడ ఏమర్థం అవుతుంది బేసికల్గా ఆ కుటుంబంలో పెద్దగా కుటుంబ సంబంధాలకు విలువ లేదు రాజకీయ అవసరాలు పదవుల ప్రాతిపదికగానే ఈ పొత్తులు కలయికలు జరుగుతూ ఉన్నాయి ఇవాళ సొంత చెల్లెలు కదా శర్మ గారు ఆమెని జగన్మోహన్ రెడ్డి గారు నిరాధారణకు గురి చేశారు అని చెప్పని ఆమె స్వయంగా నేను పాదయాత్ర చేసి ఆ పార్టీని నిలబెట్టా నా రెక్కల కష్టంతో ఆ పార్టీ వాళ్ళ బతికి పట్టగట్టింది నా వ్యక్తితో నన్ను పాల్పడుతూ ఉన్నారు నన్ను జుగుస్సాకరమైన భాషతో ట్రోల్ చేస్తూ ఉన్నారు అని చెప్పని సొంత చెల్లెలు ఆక్రోసిస్తూ ఉంది కదా రోధిచ్చింది కదా మా పబ్లిక్గా ఓకే కొంగుజాచు మాకు న్యాయం చేయమని అర్థించింది కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు ఆయన హంతకులను కాపాడుతున్నాడు ఎందుకు కాపాడుతున్నాడు ఆ హత్య కేసులు ఈయనకు కూడా భాగస్వామ్య ఈయన కూడా భాగస్వామ్యం అని చెప్పని సొంత చిన్నాన్న రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు బాహటంగా మీడియాలో ప్రశ్నించారు కదా అంటే అక్కడ అవుతుంది అందరి వ్యక్తిత్వాలు ప్రశ్నార్థకమే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అవినీతి కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి జైలు జీవిత చరిత్ర ఉంది వైఎస్ భాస్కర్ రెడ్డి వైఎస్ అవినాష్ రెడ్డి మీద హత్య కేసులు ఉన్నాయి అంటే అందరూ ఒకే గొంగట్లో తింటా ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో సహజంగా వాళ్ళకి అలవాటైన తమకి ప్రమాదకర పరిస్థితులు ఎదురవుతున్నాయి తమ పదవికి గండం ముంచుకొచ్చే పరిస్థితులు ఉత్పన్న అవుతున్నాయి అనుకున్నప్పుడు చాలా ఈజీగా శత్రుతో చేతులు కలిపేస్తారు అందులో డౌట్ ఏమి సార్ కడప లోక్సభ పరిధిలో అసెంబ్లీ సెగ్మెంట్స్ చాలానే ఉంటాయి కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎసరు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అక్కడ ఇక్కడ ఒకటి ఏడుగురు అభ్యర్థుల్ని ప్రయత్నం చేసే ఉంటారు కడప పార్లమెంటు పరిధిలో ఏడుగురు తెలుగుదేశం అభ్యర్థులు పోటీ చేస్తూ ఉంటారు ఏడుగురు అభ్యర్థులకి ప్రయత్నం చేసే ఉంటారు వస్తున్న వార్త ఏంటి అంటే బీటెక్ రవి తిరస్కరించాడు మాకున్న మీద మేము చూసుకుంటాము మీతో మేము కలవము అని చెప్పని ఇతని వ్యక్తిత్వాన్ని ఇతని క్యారెక్టర్ని ఇతను నిలుపుకున్నాడు వేరే ఒక అభ్యర్థి పేరు మెన్షన్ చేయాల ఏ నియోజకవర్గము ఏ అభ్యర్థి అనేది వీళ్ళతో కొల్లుడయ్యి ఎంపీ ఓట్లు వీళ్ళకేసి ఎమ్మెల్యే ఓట్లు అక్కడ వైసీపీ వైసీపీ అభ్యర్థికి వెన్నుపోటు పొడిచి వాళ్ళు తెలుగుదేశం అభ్యర్థికి వేయించినట్టుగా వార్తలు వస్తున్నాయి అంటే ఇక్కడేంటి స్వతహాగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్న పులివెందుల నియోజకవర్గంలోనూ ఎత్తిపెట్టారు పెట్టారు ఆ పార్టీ అభ్యర్థులు ఆ పార్టీ అభ్యర్థుల దగ్గర కూడా అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ఓడిపోయినా ఇబ్బంది లేదు మేము నెగితే చాలా మేము నెగ్గాలి సృష్టించిన ప్రకంపనలు ఖచ్చితంగా వీళ్ళందరినీ భయాందోళనకైతే ఆ గురిజేయగలిగింది అసలు మనుగడలో లేని కాంగ్రెస్ పార్టీ సారజ బాధ్యతలు చేపట్టి అసలు ఊహించామో మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దక్కిన ఓట్ బ్యాంక్ పరంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి ఎన్నికల రంగంలో పోటీ ఇవ్వగలిగే స్థాయిలో ఎమర్జవుద్దని చెప్పని మనం ఊహించామా అసలు అటువంటి స్థాయి నుంచి వాళ్ళ రెండుసార్లు నెగ్గిన ఎంపీ అభ్యర్థికి చెమటలు పట్టించి ప్రత్యర్థుల దగ్గరికి వెళ్ళి రాజీ ప్రయత్నాలు చేసుకునే పరిస్థితి సృష్టించింది అని అంటే ఆమె ఖచ్చితంగా గారిని మెచ్చుకొని తీరాలి ఆ అక్క చెల్లెళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్పోజ్ చేసిన తీరు అవినాష్ రెడ్డిని ఎక్స్పోజ్ చేసిన తీరు వివేకానంద రెడ్డి గారికి జరిగిన అన్యాయాన్ని ఎక్స్పోజ్ చేసిన తీరు బాధితులుగా ఉన్న తమ మీద వైసీపీ పార్టీ వైసీపీ శ్రేణులు వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న దుష్ప్రచారం జుగుస్సాకరమైన పోస్టుల్ని ఖండించకపోగా తన శ్రేణుల్ని కట్టడి చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తా మిన్నకుండటం వీటినన్నిటినీ చాలా విస్తృతంగా చర్చనీయాసం చేశారు ముఖ్యంగా కడప జిల్లాలో ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ప్రాంతం అయినా కూడా మహిళల్ని చాలా గౌరవంగా చూసుకుంటారు అక్కడ పురుషుల గురించి సంబోధించేటప్పుడు ఆ ఎప్ప అంటారు మహిళల గురించి సంబోధించేటప్పుడు ఆ పాప లేకుంటే ఆ ఎక్క అంటారు అది ఇది ఇటువంటి పదజాలంతో సంబోధించరు చాలా గౌరవంగా చూసుకుంటారు మహిళల్ని ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ప్రాంతం అయినా కూడా తమ ప్రత్యర్థులు కుటుంబాలకు సంబంధించిన మహిళల జోలికి ఎవరు వెళ్లరు అటువంటి ప్రాంతంలో మరి సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉండి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి అయి ఉండి తన సొంత కుటుంబ సభ్యురాళ్ళు తన సొంత తోడబుట్టిన చెల్లెళ్ళని తన చిన్నాన కుమార్తెని తన రక్తం పంచుకు పుట్టిన చెల్లెల్ని ఆ చెల్లెల వల్లే ఇవాళ ఈ పార్టీ బతికి పట్టగట్టింది ఇతను వెళ్ళి జైల్లో కూర్చున్న రోజున అటువంటి చెల్లెల్ని ఇంత జుగుసాకరమైన ట్రోల్ చేస్తుంటే సహించూరుకుంటుంటే ఖచ్చితంగా అక్కడ ప్రజల్లో చర్చనీయాంశంగా మారుద్ది మార్చడంలో ఈ ఇద్దరు సక్సెస్ అయ్యారు ఇటువంటి పరిస్థితుల్లోనే అరికాల నుంచి అందులో ఆరు అడుగుల మూడు అంగుళాలు ఉంటాడు అవినాష్ రెడ్డి పర్సనాలిటీ పెద్ద పర్సనాలిటీ అరికాలు చిటికిన వేల దగ్గర నుంచి తల వెంట్రుకు చివరి దాకా చెమట్లు పట్టించింది దాంతో ఇటువంటి కట్టప్ప వ్యవహారాలకు దిగారు వాళ్ళకి అలవాటు అయిపోయిన నేపథ్యం ఇది మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుంది మరి ఎందుకు ఇప్పుడు మీరు నేను చర్చించుకుంటున్న వార్త ఆయన దగ్గరికి ఎలా ఉంటుందా ఇప్పుడు కడప ప్రాంతంలో ఆయన నియోజకవర్గంలో ఆయన అనుయాయులు కూడా ఉంటారు కదా ఆయన శ్రేణులు కూడా ఉంటారు కదా అక్కడ వాళ్ళు చెప్తారు కదా అన్నా మనకి వెనుపోటు పొడిచే ప్రయత్నం జరిగిందన్న నేను ఓడించే ప్రయత్నం జరిగింది అని చెప్పని ఏమో ఈ పరిస్థితులు ఏదన్నా సఫలీకృతం అయ్యి రేపు ఏదైనా ఆశ్చర్యకరమైన ఫలితాలు కూడా వింటామేమో మనం ఓకే ఇప్పుడు చిన్నపిల్లడు అనే అభిప్రాయాన్ని మార్చుకుంటారేమో జగన్మోహన్ రెడ్డి గారు చిన్నపిల్లడు అనే అభిప్రాయం మార్చుకుంటాడేమో అంటున్నా ఆ కింద కాళ్ళకి నీళ్ళు వస్తే ఇప్పుడు నష్టం జరిగింది పక్క వాళ్ళకి కాబట్టి పెద్ద మనిషి కబుర్లు చెప్పారు ఇప్పుడు దాకా ఆ నష్టం తమదాకా వస్తే ఇప్పుడు మనం కుక్కను పెంచుకుంటున్నాం ఆ కుక్క వాళ్ళని దారిని పోని గరుస్తున్నంత వరకు మనకి నెప్పి అనిపిదు ఎవడన్నా ఆ కుక్క కుక్క రాయి మన వాళ్ళ మీద అరుస్తావు చిన్న కుక్క అది దాని మీద రాళ్ళు చేస్తాను అని చెప్పని ఒక పూట మన చేయి పట్టుకుంటే అప్పుడు తెలిసిన నొప్పి మన కాలో మన పెక్కో మన చెయ్యో పట్టుకుంటే అప్పుడు నొప్పి తెలిసి వచ్చింది అప్పుడు మున్సిపాలిటీ ఆడని పిలిచి దీన్ని ఎత్తుకుపోమని చెప్తాం మనమే ఓకే చూద్దాం సార్ థ్యాంక్ యూ వెరీ మచ్